Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడైతే కాలర్ డ్రెస్ కటింగ్ అయితే ఒకటి చూపిస్తాను చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మంచి ఫిట్టింగ్తో స్కూల్ యూనిఫామ్కి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మీకైతే చూపిస్తాను చూడండి. డ్రెస్ అయితే సూపర్ ఉంటుంది అనమాట, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది యూనిఫామ్ అనమాట అది. ఇదిగోండి చూడండి, నేను డ్రెస్ తిరగేసుకుంటున్నాను, అంటే కొలతల కోసం అనమాట. చూడండి, ఫస్ట్ ముందుగా షోలర్ ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడ నుంచి ఆ చివరి నుంచి ఆ చివరి వరకు 13.5 ఉందన్నమాట. ఖచ్చితంగా 13.5 ఉంది, ఓకేనా. ఈ 13.5కి ఇక్కడ డ్రాయింగ్ చేసుకుంటున్నాం ముందుగా. అలా ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకుంటున్నాను, ఓకేనా. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 18 ఇంచీలు ఉంది. అలా అలాగే కట్స్ ఉన్నాయి చూసారా. మీకు ఎప్పుడైనా ఇది ఒక టిప్ అండి, మంచి టిప్. అసలు మీరు ఎవరైనా సింపుల్ మెథడ్లో కొలత అనేది తీసుకోవచ్చు. కట్స్ పొడుగు ఎంత ఉందని మనకి ఈజీగా అర్థమవుతుంది. ఎక్కడైతే మనకు కట్స్ వచ్చి అక్కడ అలా ఫోల్డింగ్ చేసుకొని అలా పరుచుకొని అక్కడి నుంచి అలా చూసుకుంటే మనకి కట్స్ పొడుగు తెలిసిపోయింది, కట్స్ వెడల్పు కూడా తెలిసిపోయింది అనమాట, ఓకేనా. కట్స్ పొడుగు వచ్చేసరికి 19 ఇంచీలు ఉందండి. 19 కానీ 18 అంతే, 19 ఇంచీలు ఉంది. అలాగే కట్స్ వెడల్పు వచ్చేసరికి 17.5, అదే 18 ఇంచీలు ఉందన్నమాట. ఇక్కడ డ్రాయింగ్ చేసుకుంటున్నాను అలా నీట్గా. అలా చూడండి, మీకు క్లియర్గా కనిపించడం కోసం నెక్ మార్కింగ్ అవన్నీ కెమెరా మళ్ళీ కిందకి దించాను కొంచెం చూడండి. ఇప్పుడు ముందుగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి, మార్కింగ్ చేసుకోండి. అలా మార్కింగ్ చేసుకున్నాక చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే డ్రెస్ పొడుగు ముందు మనం కొలుచుకోవాలి కదా, ఆ పొడుగు కోసం అది మొత్తం 40 ఇంచీలు ఉందన్నమాట. వాళ్ళైతే పొడుగు 4 ఇంచీలు తగ్గించమన్నారు, తీసేస్తే 36. ఆ 36 తర్వాత కింద 1.5 ఇంచ్ ఖర్చు అనమాట, ఓకేనా. అలా కిందకి 1.5 ఖర్చు అనేది మార్కింగ్ చేసుకున్నాను, మొత్తం టోటల్ లెంత్ అన్నింటితో కలుపుకొని, ఓకేనా. అలా అలా పొడుగు చూసుకొని అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట.
అలా ముందుగా స్ట్రైట్గా ఒక లైన్స్ అని, అంటే మనం ఎక్కడెక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడ లైన్స్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా చూడండి, మీకు మార్కింగ్ క్లియర్గా కనిపిస్తుందా? ఈ బ్లూ కలర్ మీద బ్లూ కలర్ అయ్యేసరికి నిండుగా కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్ మార్కింగ్ అనమాట. షోల్డర్ మార్కింగ్ వచ్చేసరికి 7 ఇంచెస్ అనమాట. అంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను, 7 ఇంచెస్. ఓకేనా? అలా అలా మార్కింగ్ చేసుకొని అలాగే చంక ఆమ్ రౌండ్ పొడుగు కూడా షోల్డర్ 7 ఇంచెస్ తీసుకొని అక్కడి నుంచి అక్కడికి 7 ఇంచెస్ ఉందా లేదో చూసుకొని మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకొని ఒకటి బావుకి అక్కడ మార్కింగ్ చేసుకొని కరువు స్కేల్ తీసుకొని చక్కగా డ్రాయింగ్ చేసేసారు. సింపుల్ మెథడ్లో అసలు చాలా ఈజీ అంటే ఈజీ అండి. ప్రాసెస్ అయితే ఆసం ఉంటుంది. చెస్ట్ లూజ్ అనమాట 9 ఇంచీలు అక్కడికి అలా అలా చూసుకొని అక్కడ నుంచి కట్స్ పొడుగు 19 ఇంచులు కాడ ఒక మార్కింగ్ చేసుకొని 8 ఇంచుల కాడ ఒక మార్కింగ్ చేసుకొని 13 ఇంచుల కాడ ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకంటే అవి మనం మార్కింగ్ అంటే మన లూజులు టైట్లు అయ్యి మార్కింగ్ చేసుకోవడానికి అనమాట. లేదనుకుంటే శారీస్ కూడా మనం అలా మార్కింగ్ చేసుకొని చూడండి, అక్కడి నుంచి అక్కడికి దగ్గరగా 9 ఇంచెస్. అలాగే మనకు వేస్ట్ లూజ్ కాడికి వచ్చేసరికి 8 ఇంచెస్, అలాగే కింద హిప్ లూజ్ కాడ 9 ఇంచెస్ అనమాట. ఆ రెండు మార్కింగ్ అయిపోయిన తర్వాత అట్లా ఒక స్కేల్ తీసుకొని చక్కగా మార్కింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? అలా నీట్గా చూడండి, అలా 2.5 ఇంచీలు ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి 2.5 ఇంచులు ఖర్చులు పెట్టుకుని ఇప్పుడు 3 ఇంచీలు షోల్డర్. ఓకేనా? అలాగే నెక్ డీప్ కోసం అని చెప్పేసి చూడండి, ముందుగా 1 ఇంచు కాడకు మార్కింగ్ చేసుకొని అట్లా లైట్గా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. అలాగే బ్యాక్ ఫ్రంట్ నెక్కి మనకి we cut కానీ లేకపోతే రౌండ్ షేప్ కానీ మనకి ఏది నచ్చితే అది. ఇది రౌండ్ కలర్ కాబట్టి 3.5, అంటే నెక్ని బట్టి 3.5 డ్రాయింగ్ చేసుకున్నాం. అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి 3.5కి ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం. ఇక చూడండి, ఇప్పుడు మనం ఎక్కడైతే ఇప్పుడు తీసుకున్నామో అక్కడ మనకి ఒక 1 ఇంచ్ ఫోల్డింగ్ చేసి కట్స్ కుట్టుకుంటాం కదా, దానికోసం మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి ఇంకా నీట్గా. చూడండి, అలా ఇప్పుడు కటింగ్ అయితే తీసుకెళ్ళి కట్ చేసేయాలన్నమాట. అలా అలా ఖర్చులన్నీ పక్కన అలా ఖర్చులతోనే నీట్గా పర్ఫెక్ట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఒక్కోసారి నిద్ర వచ్చినప్పుడు ఏం మాటలు వస్తాయో కూడా తెలియదు నాకు. ఒక పక్కన మెలకు అసలు రెప్ప పడిపోతూ ఉంటుంది అనమాట. అలా కట్ చేసుకుని కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసేయాలన్నమాట. ఓకేనా? అలా చూడండి ఎంత బాగుందో కటింగ్ అయితే ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాలని చూపించాను సింపుల్ మెథడ్లో. ఇప్పుడు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసి అక్కడే కట్స్లన్నీ పొడుగు పెట్టుకోవాలి, కట్ చేసి కట్ పెట్టుకోవాలన్నమాట. మార్కింగ్ చేసుకున్న ప్రతి చోట కింద కట్స్ వెడల్పు వచ్చేసరికి 10.5 ఇంచీలు. ఓకేనా? అంటే మనకి కింద దీని దగ్గరికి అట్లా అలా పెట్టేసి శుభ్రంగా కట్ చేసేసి తీసేసాను. ఇదిగోండి, అంటే రెండు డ్రెస్సులు ఒకేసారి కట్ చేస్తాను, బ్యాక్ పార్ట్ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి అనమాట. అక్కడ 3.5 ఇంచుల కాడికి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. అలా మార్కింగ్ చేసుకొని 3 ఇంచుల కాడికి చక్కగా అలా రౌండ్ షేప్ అనేది తీసేసాను. ఎందుకంటే మనకి రౌండ్ కలర్ వస్తుంది. ఓకేనా? అలా అలా కట్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఎక్కడ ఎల్బో హ్యాండ్ వస్తుందో చూసుకోవాలి. వస్తే పొడుగు హ్యాండే పెట్టమంది, కానీ జాయింట్లు చాలా పడతాయి, అందుకని చెప్పి నేను ఎల్బో హ్యాండ్ అనేది పెట్టాను. 2 హ్యాండ్స్కి కూడా ఎల్బో హ్యాండ్ పెట్టాను. కానీ తను ఏమందంటే కాదు నాకు మళ్ళీ పొడుగు చేతులు కావాలని నాకు అల్లరి చేసింది. అందుకని చెప్పి మళ్ళీ పొడుగు చేతులు అయితే పెట్టాను అనమాట. అంటే అది వాళ్ళ మిస్టేక్ నా మిస్టేక్ అయితే నాకు తెలియదు. నేను చెప్పాను కూడా, డ్రెస్ కూడా పొడుగు తగ్గిపోయిద్ది, అంత తక్కువ పెట్టించుకుంటే సరిపోదు, దగ్గర దగ్గరికి ఎవరికైనా కొంచెం 40 సైజ్ ఉండాలమ్మా, అందరికి యూనిఫామ్ కదా. 11 ఇంచీలేమో హ్యాండ్ పొడుగు ఖర్చులతో అన్నిటితో కలుపుకొని అలా. ఇప్పుడు వచ్చేసరికి అదిగోండి చూడండి, అలా నీట్గా ముందు మార్కింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 5 ఇంచీలు, హ్యాండ్ పొడుగు వచ్చేసరికి 11.5 ఇంచీలు, చంక చుట్టుకొలత వచ్చేసరికి 1.75 ఇంచీలు. దాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకుని అక్కడ మార్కింగ్ చేసి అలా స్ట్రైట్గా బాక్స్లో డ్రా చేసి అక్కడ 1.75 2 ఇంచీలకి ఒక మార్కింగ్ అనేది చేశాను. అలా చేసుకొని ఖర్చులు కుదురుకొని ఏదో క్లాత్ని తీసేసాను అనమాట. ఓకేనా? అలా నీట్గా హ్యాండ్ కటింగ్ అయితే అలా చేసుకోవాలి. ఖర్చులు కూడా మనం ఎంత అయితే పెట్టుకున్నామో అంత తీసుకోవాలి. టాప్కు పెట్టాం కదా అలానే ఇది కూడా. కానీ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? అలా ఇప్పుడు అంతవరకు కటింగ్ అయితే అయ్యింది. ఇదిగోండి front part, back part. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ.